హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక ఫ్రాక్ కుట్టానండి ఈరోజు. మళ్ళీ వచ్చి పట్టుకెళ్ళిపోతారు కస్టమర్లని, ఇచ్చేయాలి, ఇప్పుడు వస్తారు. అందుకని మీకు ముందు చూపించాలి ఫ్రాక్ అనేసి. ఇదిగోండి ఫ్రాకు డిజైన్స్. ఇది ఫ్రంట్ బ్యాక్ ఒకటే మోడల్ అనమాట. షోలర్ మీద ఇలా డిజైన్ రావాలన్నారు. ఇదిగోండి ఇది హ్యాండ్స్, ఇది కొత్తగా వస్తున్నాయి కదండి హ్యాండ్స్ మోడలు. ఇదిగోండి లోపలైతే మామూలుగా షార్ట్ హ్యాండ్స్ వేసాను, పైనుంచి మోడల్ పెట్టాను. ఇదిగోండి ఇటు చూపిస్తాను. ఇదిగోండి సైడ్ అయితే ఇదిగోండి ఒకవేళ లూజ్ ఉన్న ఫిట్టింగ్ మంచిగా రావడానికి థ్రెడ్స్ వేసాను, తాళ్ళు. హెవీ సైజ్ ఏం కాదు, XXL. నిన్న ఫ్రాక్ పెట్టాను కదా ఒక వీడియోలోను. ఇదిగోండి ఇది ఫుల్ గేర్, ఫుల్ అనమాట లెంత్. ఇదిగోండి గేరు. శారీ ఇచ్చారు మనకి, ఒక శారీ అంతా ఇలా ఒక ఫ్రాక్ కింద సరిపెట్టేయమన్నారు. మొత్తం 5.5 మీటర్లు ఉంది. ఇదిగోండి కిందకన్నా ఇదిగోండి length, full length. Back front, back అయితే ఒక 1.5 ఇంచెస్ కిందకి పెట్టాను. డీప్ పెట్టాను నెక్ కొంచెం. ఇదిగోండి ఫ్రంట్ కొంచెం పైకి పెట్టాను అనమాట. ఇది బ్యాకు, ఇది ఫ్రంట్ నెక్. అంటే రెండు ఒకటే మెజర్లో పెట్టాను అనుకోండి తెలియదు కదా ఫ్రంట్ బ్యాకును. అందుకని వెనకాల తాళ్ళు వేయడానికి కూడా ఇదిగోండి బ్యాకు తెలియాలనేసి వెనకాల తాళ్ళు వేసాను, కొంచెం డీప్ పెట్టాను నెక్. ఎవరికైనా నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి హ్యాండ్ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా వచ్చింది అనమాట.
తెలుస్తుంది కదా. ఇదిగోండి, కస్టమర్ అయితే ఇలా హ్యాండ్ వద్దు, హ్యాండ్స్ వేయకుండాను ఇలా డిజైన్ ఒకటి పెట్టమన్నారు. ఇంకా నేనే లేదండి పెద్ద పిల్లలు కదా, చూడడానికి స్లీవ్లెస్ వేసుకున్నట్టు ఉంటుంది, ఇలా చూడడానికి బాగోదండి, షార్ట్గా వేస్తాను నేను హ్యాండ్ అని ఇలా షార్ట్ తీసానమాట. చిన్నగా పెట్టి హ్యాండ్ లెంత్ ఈ మోడల్ ఇలా కుట్టాను. ఇలాగ షోల్డర్ దగ్గర అయితే ఇలా పిల్ట్లా పెట్టానండి, కుచ్చు కుచ్చుల కింద పెట్టి ఇలా ప్యాచ్ వర్క్ చేశాను. మరి మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అండి ఈ మోడల్ కుట్టడం. ఫ్రాక్లు అయితే మామూలు సాదాగా కుట్టేసేదాన్ని, ఈ మోడల్లో డిజైన్ చేసి కుట్టడం ఇదే ఫస్ట్. ఫస్ట్ అయితే నేను కుట్టనని చెప్పాను, ఈ మోడల్ నాకు రాదు నేను కుట్టనని చెప్పానండి. ఫోటో పెట్టారు ఒకళ్ళు, ఫోన్లో చూసి స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టారు ఫోటో. నేనైతే కుట్టలేను, నా వల్ల కాదన్నాను. కానీ తర్వాత కుట్టనని చెప్పేసినా సరే ట్రై చేశాను. రాదంటే ఏది రాదు, కొత్త కొత్త మోడల్స్ కుట్టడానికి ట్రై చేయాలి నేను అనుకున్నాను. ట్రై చేశాను, మంచిగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. రెడీమేడ్ ఫ్రాక్ లాగా ఉందండి ఇది చూడడానికి. ఇదిగోండి శారీ మీకు తెలుస్తుందా? ఇదిగోండి సిల్వర్ బుట్ట వచ్చిందండి ఇది. ఇదిగోండి సిల్వర్ బుట్ట బాగుంది, ఫ్రాక్ అయితే చాలా బాగుంది. ఫోన్లో అయితే మీకు లైట్ కలర్స్లో పడుతుంది కానీ ఇంకా డార్క్ ఉందండి ఇది కలరు. బాయ్. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.